వరుసగా రోజు రోజుకు మరణాల సంఖ్య పెంపు. అవును, అటు ముసలి వాళ్ళు, యువకులు, మధ్య వయస్కులు కూడా చనిపోతూ ఉన్నారు. వడదెబ్బతో ఆరుగురు మృతి. అవును, రాష్ట్రంలో వేరువేరు ప్రాంతాల్లో వడదెబ్బకు గురై ఆరుగురు మృతి చెందారు. కరీంనగర్ జిల్లా శంఖవరపు మండలం వెలంగూరు గ్రామానికి చెందిన దారది కనకయ్య చనిపోవడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇలా అన్ని జిల్లాలకు సంబంధించి నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ జనగామ జిల్లాకు సంబంధించిన రఘునాథపల్లి మండలం జాఫర్గూడకి చెందిన రైతు ఎదునూరి ఎల్లయ్య చనిపోవడం అయితే జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి నెక్స్ట్ వేరే వేరే జిల్లా నెక్స్ట్ జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం రామారావు పల్లెకు చెందిన దినసరి కూలి మర్కం రంగారావు. ఇలా చూసుకుని చెప్పుకుంటూ వెళ్తూ ఉంటే అనేక మొత్తంగా 6 జిల్లాల్లో నిజామాబాద్ జిల్లాలో చనిపోవడం జరిగింది. ఇలా చాలా జిల్లాల్లో వడదెబ్బలకైతే చనిపోతూ ఉన్నారన్నమాట ప్రజలు. అందుకే ఎట్టి పరిస్థితుల్లో బయటకు రావద్దని చెప్పేసి చెప్తున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.